ఫ్రెండ్స్, నేను మీ భాస్కర్ను. బ్రహ్మసాగర్ డ్యాంలో మా సొంత ఊరు జంగంరాజుపల్లె. బ్రహ్మసాగర్ డ్యాము ఓపెన్ అయిన తర్వాత మేము ఈ ఊర్లో లేము, వేరే ఊర్లో చేరాము. ఇప్పుడు వాటర్ తగ్గిన తర్వాత మా ఊరు చూడడానికి వచ్చాము. చిన్నప్పటి జ్ఞాపకాలను చూడండి. ఈ ప్లేస్ అంతా ఉండేదంతా ఈ గోడలు పడిపోయిన గోడలన్నీ మా ఊరండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి చిన్నప్పటివి. రండి. ఇది వచ్చేసి బోరింగ్ ఉన్నది, పంపు. పిల్లప్పుడు మేము చిన్నప్పుడు ఈ బోరింగ్ దగ్గరే నీళ్లు తెచ్చుకోవడము, నీళ్ళల్లో ఆడుకోవడం, బోరింగ్ కొట్టడము చేయడము ఈ బోరింగ్ అండి. అలాగే రండి. అంతా చిన్నప్పుడు అంతా మేము చాలా సంతోషంగా ఆనందంగా చిన్నతనంలోనే ఆడుకున్నాం. నేను 7 సంవత్సరాల వయసు అప్పుడు ఈ ఊర్లో ఉన్నాను. 7 సంవత్సరాల తర్వాత మేము వెళ్ళిపోయాము. కానీ చిన్నప్పటి జ్ఞాపకం అండి మాకు. ఇది మా ఊర్లో ఉన్న చర్చి. ఈ గోడ, ఈ ప్లేస్ వచ్చేసి చర్చి మాకు అప్పుడు. ఈ ప్లేస్లో మేము ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము ఒకప్పుడు. అలాగే ఇక్కడ ఒక బావి ఉన్నది, నీళ్ళ బావి అండి ఇది. ఒకసారి బావిని చూపించు. ఈ బావి, ఇక్కడ నీళ్లు చేదుకుంటున్న గిలకలు ఉన్నాయి, తాడేసుకొని నీళ్లు చేదుకుంటూ ఉన్నాం ఈ బావిలో. ఇది మా చిన్నప్పటి జ్ఞాపకం అండి. ఈ ఊర్లో ఉంటే ఏ స్థితిలో ఉండేవాళ్ళమో తెలియదు, కానీ ఈ ఊర్లో ఉన్నప్పుడు మాత్రం చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాము. అలాగే రండి. ఈ ఇల్లు వచ్చేసి దానియల్ సార్ అని నాకు అబ్బా అవుతాడు. దానియల్ సార్ అని మా అబ్బా వాళ్ళది, వాళ్ళ కొడుకులు రవి బాబాయి, అలాగనే మైకేల్ బాబాయి, జానయ్య, ఆమోసయ్య, వీళ్ళందరూ ఇక్కడే ఉన్నాము అప్పట్లో. చాలా బాగున్నది వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడి నుంచి వస్తే మా ఇల్లు కూడా చూపిస్తాను రండి.
ఈ ఇల్లు అండి మాది, ఇదే ఇల్లు. ఈ ఇంట్లోనే మా అమ్మ చిన్నప్పుడు కూడా చనిపోయినది. చూడండి, ఈ ఇంట్లోనే మేము ఉన్నాము. ఆ ఇంట్లో వచ్చేసి పీటరయ్య, మా చిన్నాయన వాళ్ళు, పగస్మయ్య వాళ్ళు ఉన్నారు. ఈ ఇంట్లో మేము ఉన్నాము. ఇది మా ఇల్లు. ఈ ఇంట్లోనే కూడా మా అమ్మ చనిపోయినది అండి. మేము ఈ ఊర్లో ఉన్నామనేదే కానీ ఈ ఊరి ద్వారా కానీ ఈ ఊర్లో ఈ ఊరి వల్ల కానీ ఏ మాకు సహాయం లేదు. ఇల్లు పోగొట్టుకున్నాము, భూములు ఉంటే భూములు పోగొట్టుకున్నాం, కానీ ఎటువంటి సహాయం మాకు మాత్రము ప్రభుత్వం నుంచి రాలేదు. అయినా కూడా మేము అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి మేము ఇక్కడ ఉన్నట్టు, కానీ ఎవరు మాకు సహాయం చేయలేదు. అయినా కూడా మేము బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం అంతే. చాలామంది అంటున్నారు, మీరు మునక ప్రాంతం కదా, జంగంరాజుపల్లె కదా, మీకు ఎందుకు రాలేదు, అందరికీ భూములు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, డబ్బులు వచ్చాయి అన్నారు. నాకంటూ ఏ డబ్బు రాలేదు, ఏ భూమి రాలేదు, ఏ ఇంటి స్థలం రాలేదు. అయినా కూడా మా ఊరిని నేను చూసుకోవాలనే ఆశతో ఇక్కడికి వచ్చి నేను మా ఇల్లు చూసుకుంటున్నానండి. ఈ ప్లేస్ మా ఇల్లు. ఇక్కడ ఒకప్పుడు ఉన్నాము. ఇప్పుడైతే మైదుకూరు మండలం సుంకులుగారిపల్లె గ్రామం ఎన్ఎర్పల్లె పంచాయతీలో మేము ఉంటున్నాము. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నప్పుడు చాలా సంతోషంగా ఉన్నది. ఏమంటే చెప్పుకోలేకపోతున్నాం కొన్ని బాధలు కూడా. ఎందుకు వెళ్ళిపోయాము, ఎందుకు మాకు ఈ డ్యామ్ వచ్చినదో కూడా లేదు. ఎందుకంటే మాకు ఏ లబ్ధి లేదు, ఎటువంటి మాకు ఆధారం లేదు గవర్నమెంట్ వల్ల. అందుకు నేను ఈరోజు బాధపడుతున్నాను. ఈరోజు ఈ ఇల్లులు చూసి, ఈ ప్లేస్ స్థలం చూసి, అయ్యో ఆ రోజు ఎత్తిపోకుంటే ఈ డ్యామ్ రాకుంటే గిన మాకు బాగుంది కదా అనే ఆ ఫీలింగ్ నాకు వస్తుంది. ఎందుకంటే నాకు ఎటువంటి సహాయం అందలేదు కాబట్టి. కాబట్టి ఫ్రెండ్స్, ఇది మా ఊరు జంగంరాజుపల్లి, జే జంగంరాజుపల్లి అంటారు ఈ ఊరును, మళ్ళీ జే జంగంరాజుపల్లి అంటారు. కాబట్టి మీకు మా ఊరి పరిసర ఈ యొక్క ప్రాంతం అంతా చూపిస్తున్నాను. Okay friends, thank you.